హాయ్ అండి, welcome back to our channel. Last వీడియోలో చెప్పాను కదా, అజియో నుంచి కొన్ని, ఫస్ట్ క్రై నుంచి కొన్ని పార్సల్స్ అయితే ఉన్నాయని. అవి ఇప్పుడైతే ఓపెన్ చేసేస్తున్నాను. నేను మా పిల్లల కోసం కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నానండి. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. ఈ వీడియోలో మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇక లేట్ చేయకుండా వాటి క్వాలిటీ ఎలా ఉన్నాయో, ప్రైస్ ఎంత పడిందో చూసేద్దాం రండి. ఇప్పుడు ఓపెన్ చేసే పార్సల్ వచ్చేసి అజియో నుంచి వచ్చింది. ఇందులో టోటల్ గా ఫోర్ డ్రెస్సెస్ అయితే ఆర్డర్ చేశాను. అన్ని కూడా ఒకే పార్సల్లో అయితే వచ్చేసాయి. టోటల్ గా ఫోర్ సెట్స్ అన్నమాట. ఫస్ట్ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ లో డాగ్ ప్రింట్ తో అయితే వచ్చేసింది. ఇది పైన వచ్చేసి స్వెట్ షర్ట్ లాగా వచ్చిందనమాట. దీని పైన ప్రింట్ ఏదైతే ఉందో అది వాష్ చేసినా కూడా పోయే ప్రింట్ కాదండి అది. దీని క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీని ప్యాంట్ కూడా కింద జాగర్ టైప్ లో వచ్చేసి నడుం దగ్గర కూడా స్ట్రాంగ్ గా ఎలాస్టిక్ అయితే వచ్చేసింది. ఇలాంటి ప్రింట్స్ వి గనక పిల్లలకి వేసామంటే చాలా క్యూట్ గా అనిపిస్తారు. ఇది నాకు just three seventy seven rupees కే వచ్చేసింది. ఇందులో సైజెస్ వచ్చేసి అప్ టు ఎయిట్ ఇయర్స్ పిల్లల వరకు ఉన్నాయి. దీని కలర్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. ఇక నెక్స్ట్ సెట్ వచ్చేసి white and brown colour combination లో అయితే తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుందండి. పిల్లలకి ఇలాంటి సెట్స్ అయితే చాలా కంఫర్ట్ గా కూడా ఉంటాయి. ఇది కూడా స్వెట్ షర్ట్ మోడల్లోనే వచ్చేసింది. దీనిపైన వచ్చిన ప్రింట్ వచ్చేసి గ్రాఫిక్ ప్రింట్ అన్నమాట. ఈ ప్రింట్ ఎలా వచ్చిందో వీడియోలో అయితే కనిపించట్లేదు, కానీ డైరెక్ట్ గా అయితే కొంచెం త్రీ డి లా ఉంది. దీనికి ఇచ్చిన ఎలాస్టిక్ హ్యాండ్ దగ్గర కానీ కింద కానీ చాలా క్వాలిటీతోనే ఇచ్చేసారండి. దీని బాటమ్ కూడా బ్రౌన్ కలర్ లోనే వచ్చేసింది. దీని నడుం దగ్గర కాళ్ళ దగ్గర ఎలాస్టిక్ కూడా చాలా స్ట్రాంగ్ గానే ఉంది. ఇది నాకు త్రీ నైన్టీ టూ రూపీస్ అయితే పడిందండి. ఇందులో కూడా అప్ టు ఎయిట్ ఇయర్స్ పిల్లల వరకు సైజెస్ అయితే ఉన్నాయి. నేను సేమ్ సెట్ వచ్చేసి ఇద్దరు పిల్లలకి తీసుకున్నాను. ఇందులో ప్రైజెస్ అనేది ఒక్కోసారి పెరుగుతూ ఉంటాయి, ఒక్కోసారి తగ్గుతూ ఉంటాయండి. వీటి లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, దాని ద్వారా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ సెట్ వచ్చేసి maroon and cream colour combination లో అయితే తీసుకున్నాను. మోస్ట్లీ ఇందులో నైట్ వేర్సే ఉన్నాయండి. నేను చూపిస్తున్న సెట్ వచ్చేసి ప్రెసెంట్ స్టాక్ అవుట్ లో ఉంది. ఇదే సెట్ మెరూన్ కలర్ లో కాకుండా ఎల్లో కలర్ లో ఉంది. దాని లింక్ అయితే ఇస్తాను. ఇది నాకు త్రీ ట్వంటీ సిక్స్ రూపీస్కే వచ్చేసింది. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. కాకపోతే ముందు చూపించినవన్నీ స్వెట్ షర్ట్ లాగా వచ్చాయి కదా, ఇది మాత్రం ప్లెయిన్ గా వచ్చేసింది. ఇందులో కూడా ఎయిట్ ఇయర్స్ పిల్లల వరకు సైజెస్ అయితే ఉన్నాయి. నేను అన్ని బాయ్స్ కోసం అయితే తీసుకున్నాను, కానీ గర్ల్స్ కూడా వేసుకోవచ్చు. బాయ్సే వేసుకోవాలని ఏం లేదండి. ప్రింట్స్ అన్ని కూడా గర్ల్స్ కూడా వేసుకునేటట్లే ఉన్నాయి కాబట్టి ఎవరైనా హ్యాపీగా తీసుకోవచ్చు. ఈ ఫోర్ సెట్స్ అయితే నేను అజియోలో అయితే తీసుకున్నాను. తర్వాత నెక్స్ట్ పార్సల్ వచ్చేసి గర్ల్స్ వి టూ డ్రెస్సెస్ అయితే ఆర్డర్ చేశాను. రెండు కూడా ఒకే ప్యాక్ లో వచ్చేసాయి. ఫస్ట్ వచ్చేసి డంగ్రీ మోడల్లో డ్రెస్ అయితే తీసుకున్నాను. దీనిపైన డెనిమ్ క్లాత్ తో అయితే వచ్చేసిందండి. అలాగే టీ షర్ట్ కూడా మల్టీ కలర్ లో అయితే వచ్చింది.
దీన్ని యాప్ లో ఎలా అయితే చూసానో సేమ్ అలాగే వచ్చింది. వీటి హ్యాండ్స్ దగ్గర లైట్ గా ఎలాస్టిక్ ఇచ్చారు. దీని కాలర్ కూడా చాలా యూనిక్ గా ఉంది. ఇదైతే మిడ్డీ మోడల్లో అయితే వచ్చేసిందండి. ఈ బటన్స్ కూడా మన సైజ్ ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ బటన్స్ దగ్గర నాట్స్ ఉన్నాయి కదా, ఆ డ్రెస్ కే అటాచ్ అయ్యి వచ్చేసాయి. ఇలా మల్టీ కలర్ లో టీ షర్ట్ అయితే వచ్చేసింది. దీన్ని వేరే దానిపైన కూడా యూజ్ చేసుకోవచ్చు. దీని బ్యాక్ అయితే ఇలా ఉంది. ఈ టీ షర్ట్ బ్యాక్ కూడా ఓపెనబుల్ బటన్స్ అయితే వచ్చేసాయి. ఈ డ్రెస్ మాత్రం నాకు చాలా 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 బాగా నచ్చిందండి. ఇది జస్ట్ నాకు త్రీ సిక్స్టీ రూపీస్ లోనే వచ్చేసింది. ఈ డ్రెస్ ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఎలాంటి డౌట్ లేకుండా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి టాప్ విత్ ప్యాంట్ సెట్ అయితే తీసుకున్నాను. ఈ టాప్ వచ్చేసి ప్యూర్ కాటన్ లో అయితే వచ్చిందండి. దీని యోక్ పార్ట్ లో మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది. ఈ డ్రెస్ మాత్రం చాలా కంఫర్ట్ గా ఉంటుంది. వీటి హ్యాండ్స్ కూడా ఫ్రిల్స్ పెట్టేసి చాలా నీట్ గా ఉన్నాయి. దీని ప్యాంట్ వచ్చేసి సాఫ్ట్ డెనిమ్ లో వచ్చింది. అస్సలు హెవీగా ఉండదు, చాలా లైట్ వెయిట్ లో ఉంది. ఈ ప్యాంట్ కి సైడ్స్ టూ పాకెట్స్ కూడా ఇచ్చేసారు. ఇది కొంచెం ప్లాజో టైప్ లో ఉంది. దీని కాస్ట్ వచ్చేసి నేను తీసుకున్నప్పుడు ఫైవ్ ఎయిటీన్ రూపీస్ కి వచ్చింది. నేను తీసుకుని కూడా వన్ వీక్ అయిపోతుందండి. ప్రెసెంట్ దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ నైన్టీ నైన్ ఉంది. నెక్స్ట్ పార్సల్ వచ్చేసి ఫస్ట్ క్రై నుంచి వచ్చింది. ఇందులో కూడా త్రీ నైట్ డ్రెస్సెస్ అయితే ఆర్డర్ చేశాను. అన్ని కూడా ఒకే ప్యాక్ లో వచ్చేసాయండి. ఒక్కొక్కటి చూసేద్దాము. ఫస్ట్ వచ్చేసి ఈ బ్లూ కలర్ సెట్ అన్నమాట. టీ షర్ట్ విత్ ప్యాంట్ వచ్చింది. ఇది నార్మల్ టీ షర్ట్ లానే ఉంది. నేనైతే అన్ని కూడా ఫుల్ లెంత్ హ్యాండ్స్ ఉండేవైతే తీసుకున్నాను. ప్యాంట్ కి కింద ఎలాస్టిక్ లా కాకుండా ప్లెయిన్ గానే వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ టెన్ రూపీస్ అయితే పడిందండి. ఫస్ట్ క్రైలో ఎప్పుడూ తీసుకుంటూనే ఉంటాను, కానీ ఈసారి క్వాలిటీ మాత్రం అస్సలు బాగా రాలేదు. తీసుకున్న మూడిట్లో ఒక్కటి మాత్రం కొంచెం బెటర్ గా ఉంది. తర్వాత నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇలా టోటల్ గా ప్రింట్ వచ్చేది అయితే తీసుకున్నాను. ఇది వచ్చిన తర్వాత దీని క్వాలిటీ కూడా చాలా డల్ గా ఉందండి. అసలు ట్యాగ్ కూడా లేదు, ఎవరో యూజ్ చేసింది లా ఉంది. అసలు బాగా రాలేదండి క్వాలిటీ అయితే. ఈ సెట్ వచ్చేసి టూ సెవెంటీ నైన్ రూపీస్ లోనే వచ్చేసింది. ఒక విషయం చెప్తాను, మీరు Online లో పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ బట్టలు తీసుకున్నప్పుడు కన్ఫామ్ గా ఒకసారి వాష్ చేసి ఆ తర్వాత మాత్రమే యూజ్ చేయండి. తర్వాత సెట్ వచ్చేసి ఇది కూడా బ్లూ కలర్ లోనేనండి. దీని క్వాలిటీ కూడా అలానే ఉంది. ఈసారి ఫస్ట్ క్రై నుంచి చాలా డిసప్పాయింట్ అయిపోయాను. ఇందులో ఎప్పుడు బాగా వచ్చేవి, ఈసారి మాత్రం క్వాలిటీ బాగాలేదు. ఈ త్రీ డ్రెస్సెస్ లో ఫస్ట్ చూపించింది మాత్రం కొంచెం బెటర్ గా ఉంది. దీని కాస్ట్ అయితే నాకు త్రీ థర్టీ ఫైవ్ రూపీస్ అయితే పడిందండి. దగ్గర దగ్గర ఈ కాస్ట్ కి అజియోలో సూపర్ క్వాలిటీ వచ్చాయి. మీరే చూసారు కదా. వీటి లింక్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. మరి ఈ డ్రెస్సెస్ అవుట్పుట్ ఎలా వచ్చిందో ఒకసారి లుక్ వేసేయండి. అలాగే ఈ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.